Hi, welcome to our channel SR vlogs. ఈరోజైతే నేను రొయ్యల నిల్వ పచ్చడి చేయబోతున్నా. మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా ఇంటి మహాలక్ష్మి కాబట్టి ఫస్ట్ ముద్ద తనకే.
సూపర్ ఉంది.
టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి కరెక్ట్గా.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
నేను రొయ్యల పచ్చడి చేయడానికి కోసం రొయ్యలు తీసుకోవడానికి అయితే మార్కెట్కి అయితే వచ్చానండి. చూడండి, ఇవి 1 కేజీ రొయ్యలండి. 1 కేజీ రొయ్యలలో ఇది క్లీన్ చేసి నీట్గా చేసే వరకు హాఫ్ కేజీ వచ్చాయి. హాఫ్ కేజీ రొయ్యలు ఇవి, పచ్చి రొయ్యలు. దీంతో నేను ఇవాళ రొయ్యల పచ్చడి పెట్టబోతున్నా అండి. దానికోసం అయితే ఈ రొయ్యలలో మంచి క్లీన్గా కడుక్కోవాలి 3 సార్లు. ఇందులో లోపల ఒక బ్లాక్గా ఒక లేయర్ లాగా వస్తుంది కదా, దాన్ని తీసేయాలండి. మంచిగా నీట్గా తీసేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి 3 సార్లు వాటర్తో కడిగి, నీసు వాసన రాకుండా. ఇప్పుడైతే దీంట్లో నేను కోసం కొంచెం పసుపు వేయాలి. చిటికెడు సాల్ట్ వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. దీన్ని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి, రెండు కలిసేలాగా, ఉప్పు పసుపు కలిసేలాగా. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మనం రొయ్యల పచ్చడి కోసం మసాలా తయారు చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే దీంట్లో కొన్ని మెంతులు వేసుకుందాం. మెంతులు వేసుకొని కొన్ని అయితే చాలు ఫ్రెండ్స్, చేదొస్తుంది. ఆవాలు వేసుకోవాలి. దానికోసం లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క కొంచెం వేసుకుందాం. ఈ కొంచెం వేగిన తర్వాత పక్కనే పెట్టుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ కొన్ని ధనియాలు వేసుకోవాలి. ఇవైతే చాలు ధనియాలు. అలాగనే కొన్ని మిరియాలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మిరియాలతోటి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒక 5-6 వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మంచిగా వేయించుకొని పక్కకు తీసుకుందాం, ఓకేనా? ఈ మసాలాలు మనం వేయించుకున్నాం కదా, చల్లారినాక ఇవి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా అయితే మిక్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా మిక్స్ పట్టేసుకుందాం. పట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ రొయ్యలు, పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న రొయ్యల్ని కాసేపు ఇవి వాటర్ పోయేలాగా బాయిల్ చేయాలి. ఇలా పెట్టుకొని కాసేపు బాయిల్ చేయాలి, వాటర్ అన్ని ఇంకిపోయేలాగా. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే రొయ్యలలో కొంచెం వాటర్ ఉంటది కదా, అది బయటికి వస్తుంది, అది మొత్తం ఇంకిపోవాలి. ఎందుకంటే పచ్చడి నిల్వ పచ్చడి కదా, ఖరాబ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, రొయ్యలోంచి కొంచెం వాటర్ వస్తున్నాయి కదా బయటికి, అదంతా ఇంకిపోవాలి. ఇంకిపోయాక అప్పుడు స్టార్ట్ చేసుకుందాం ఆయిల్లో వేయించుకోవడం. ఇట్లయితే వాటర్ ఊరుతూ ఉంటాయండి. ఇది వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనమైతే ఉంచుకోవాలి, బాయిల్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే నిల్వ పచ్చడి కదా ఫ్రెండ్స్, పాడైపోతుంది వాటర్ ఆగిపోతే. ఫ్రెండ్స్, ఇట్లా వాటర్ లేకుండా అయితే చేసుకోవాలి. రొయ్యలలో కొంచెం వాటర్ లేకుండా ఇలా డ్రైగా ఉండేలా చేసుకోవాలి. తర్వాత ఇది పక్కన పెడదాం ఫ్రెండ్స్. వాటర్ అయితే ఇంకిపోయాయి మొత్తం. ఇప్పుడైతే మనము రొయ్యలు వేయించుకోవడం కోసం అయితే ఆయిల్ పోసుకుందాం, పల్లి ఆయిల్. ఇదైతే పల్లి ఆయిల్, ఓకేనా ఫ్రెండ్స్? ఇది సరిపోద్ది, ఎందుకంటే హాఫ్ కిలోనే కదా రొయ్యలు. సరిపోకపోతే తర్వాత అయినా పోసుకోవచ్చు మనం. ఇప్పుడైతే డ్రై చేసుకున్న ఈ రొయ్యలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. కొన్ని కొన్ని కాకుండా మొత్తం ఒకేసారి వేసుకుందాం, ఎందుకంటే కొన్నే ఉన్నాయి కాబట్టి. ఇలా అయితే చక్కగా ఏం చేసుకోండి, గోల్డెన్ రంగు వచ్చేదాకా ఇలా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్ రొయ్యల్ని. ఇంకా అవ్వాలి ఫ్రెండ్స్. మరి ఎక్కువ గోల్డెన్ రంగులో కూడా రావద్దు, ఎందుకంటే ఇది రొయ్య గట్టి పడి పచ్చళ్ళలో గట్టి అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఇక ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్? లేకపోతే ఇంతకంటే ఇంకా గోల్డెన్ కలర్ లో వస్తే మాత్రం గట్టి పడుతుంది ముక్క పచ్చళ్ళలో. ఓకేనా? గ్యాస్ ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. తీసేసుకుందాం. అయితే మొత్తంగా తీసేసుకుందాం. చిన్నగా ఆఫ్ అయితే చేసుకున్నాం కదా గ్యాస్, చిన్నగా తీసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయ్యాయో గోల్డ్ కలర్లో, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇందాక రొయ్యలు వేయించుకున్న నూనె ఉంది కదా, అందులోనే మనం కొంచెం ఇప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం పేస్ట్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ మోతాదులోనే వేసుకోండి. ఇది చూడండి, నేనైతే ఇంత వేసాను, చాలు. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇది ఆయిల్లో, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. పచ్చి వాసన పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇట్లా ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇందాక నూరి పెట్టుకున్న మసాలాని వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ అదే అల్లం పేస్ట్లో మొత్తం వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కలుపుకోండి ఉండలు లేకుండా. సాల్ట్ వేసుకుందాం. నేనైతే 2.5 స్పూన్లు వేసుకుంటున్నా. తర్వాత చూసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కారం వేసుకుందాం ఫ్రెండ్స్. 3 గరిటెలు వేసుకుందాం. వేసుకోండి. కారం వేసిన 1 మినిట్కి 2 మినిట్కి మాత్రం పక్క గ్యాస్ ఆఫ్ చేయండి, ఎందుకంటే మళ్ళీ పచ్చడి బ్లాక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది నాకు చాలా మంది చెప్పారు. ఓకేనా? 1 మినిట్ 2 మినిట్కి కొంచెం ఈ కారం అనేది పచ్చి వాసన పోద్ది. 1 మినిట్ 2 మినిట్స్లో గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకొని కాసేపు ఇలా కలిపేసుకోండి మంచిగా. ఈ మసాలా మొత్తం ఈ రొయ్యలకు పట్టేలాగా.
మంచి స్మెల్ వస్తుంది మసాలాలు వేసాక, చాలా బాగా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, మసాలా స్మెల్ చూడండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ పచ్చడి బ్లాక్లో వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఆఫ్ చేసుకొని కాసేపు ఇలా చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకుందాం ఫ్రెండ్స్. చల్లారాలి, మంచిగా చల్లారాలి ఫ్రెండ్స్. కాసేపు ఒక పావు గంట చల్లారనిద్దాం. చూడండి చల్లారిందో చూద్దాం. చూసి ఈ పెద్ద సైజు నిమ్మకాయలు అయితే మనం పిండేసుకుందాం దాంట్లో. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చూడండి అయితే చల్లారింది మంచిగా. స్మెల్ అయితే ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే నిమ్మకాయలు అయితే పిండేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ సైజు నిమ్మకాయలు అయితే పిండేసుకుందాం. దీనికంటే చిన్నగా ఉంటే మూడు పిండుకోండి మీరు. ఇంత పెద్దవి కాబట్టి 2 చాలు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ గిన్నెలో పిండుకుందాం, గింజలు పడిపోతాయి, అందుకే దీంట్లో పిండుకొని తర్వాత పోసేసుకుందాం. 2 నిమ్మకాయలు అయితే పిండుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇందులో కలిపేసుకుందాం. గింజలు లేకుండా అయితే పిండేసుకోండి. తర్వాత గింజలు ఉంటే పక్కకు తీసేసుకోండి, ఎందుకంటే పచ్చడి చేదుగా ఉంటది. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకుందాం. ఈ ఆయిల్ అయితే ఒక రోజు 1 డేకి 2 డేస్కి మొత్తం పీల్ చేసుకుంటుంది, రొయ్యలు పీల్ చేసుకుంటాయి. ఇప్పుడైతే నీళ్లు తగలని చోట పెట్టేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ పచ్చడ ఖరాబ్ అయిపోతుంది, నీళ్లు తగలకుండా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, రొయ్యల పచ్చడి నిన్న పెట్టాం కదా, ఈ రోజు అయితే చూద్దాం ఎలా అయిందో. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్,
ట్రై చేద్దాం.
పెట్టడా
సూపర్ వాసననే ఎంత బాగుందంటే తింటే ఎలా ఉంటుందో.
కలుపుకుందాం. బా చూసారా ఎలా పీల్చుకుందో,
వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, సూపర్ వాసన వస్తుంది.
కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి మా రొయ్యల పచ్చడ.
మన రొయ్యల పచ్చడి.
ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అయితే సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇంకా ఉప్పు కారం ఎలా ఉందో కొంచెం అయితే తినేసి వేడన్నంలో చెప్తాను నేను. దానికోసం అయితే కొంచెం రైస్ తీసుకున్నా, దాంట్లో ఒక 2 ముక్కలు వేసుకుందాం.
కొంచెం గ్రేవీ వేసుకుందాం.
Yummy yummy.
Yummy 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 రొయ్యల పచ్చడి. టేస్ట్ చూసి చెప్పేస్తా ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఫస్ట్
ఫస్ట్ ముద్ద అయితే జుహితాకి ఇద్దామా, రిషికి ఇద్దామా?
రిషికి లేడు కదా. అయ్యో, రిషికి వచ్చేసేసిండు.
తిండి అంటే ఉరికొస్తాడే కదా. ఇష్టమా నీకు?
మధ్యలో నన్ను కమ్మడమేమో.
రొయ్యల పచ్చడి అంటే నీకు ఇష్టం కాబట్టి ఫస్ట్ ముద్ద అక్కకు పెడదాం. ఇంటికి పెద్ద అక్క కదా. చూడండి, ఫస్ట్ ముద్ద అయితే జుహితాకు పెడదాం. మా ఇంటి మహాలక్ష్మి కాబట్టి ఫస్ట్ ముద్ద తనకే.
సూపర్ ఉంది.
టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి కరెక్ట్ గా.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
పుల్ల పుల్లగా బాగుందా?
నెక్స్ట్ రిషి.
నెక్స్ట్ అయితే రిషికి, మా మాస్ మహారాజు మా ఇంటికి. ఎలా ఉందమ్మా? టేస్ట్ బాగుందా? చాలా బాగుందా? బాగుందా? బాగుందా?
దానికన్నా బాగుంది.
ఓకే, ఇప్పుడైతే నేను తింటున్నాను ఫ్రెండ్స్. చూడండి ముక్కతో పాటు. చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. నేను రొయ్యల పచ్చడి పెట్టడం మాత్రం ఫస్ట్ టైం.
అవును ఫ్రెండ్స్, మా మమ్మీ
చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే నాకు రొయ్యలు అంటే ఇష్టం ఉండదు. పచ్చడి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే కొంచెం అన్నంలో చాలా తినేయొచ్చు, అన్నం మొత్తం అలా ఉంది. చాలా బాగుంది.
అవును ఫ్రెండ్స్.
మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
నెక్స్ట్ లెవెల్.
ఇంకా నాకు తినాలనిపిస్తుంది, నేను ఆగట్లేదు, ఇంకొక ముద్ద పెట్టుకుంటా. ఓకేనా friend?
Thank you for watching friends.
ఇలా మీరు చేసుకొని హాయిగా తినండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.